మీ మమ్మీ ఒక ఇంటర్వ్యూలో చూశాను, వాళ్ళు బాండింగ్ ఎలా అంటే ఒక అన్న తమ్ముడు, చిన్నోడు పెద్దోడు అంటుంది అని మీ మమ్మీ గారు అన్నారు. బట్ మీరు హౌస్ లోని నేను ఏమన్నా చెప్పానా, బ్రదర్ అన్నానా లేకపోతే తమ్ముడు అన్నానా, నేను ఎవరికైనా చెప్పానా అన్నారు. ఈ రెండు కలిపి కూడా ట్రోల్ చేశారు. ఆ ముందు ఏం జరిగింది అసలు?
సో నేను ఫస్ట్ మాట్లాడేటప్పుడు గ్రూప్ లో పెద్దోడు చిన్నోడు అన్న, అండ్ వాళ్ళని నేను బేటా అని మాట్లాడతా, అండ్ అట్లనే ట్రీట్ చేస్తా వాళ్ళని.
ఈ పెద్దోడు చిన్నదన్న చాలా దూరం వెళ్ళింది, సినిమా స్టోరీలు కూడా జరుగుతున్నాయి. పెద్దోడు
మంచిదే, చేసుకొనియండి, బతకనియండి, ఎవరు బతకనియండి. యా, వెరీ నైస్. అట్లా చాలా మంది బతుకుతున్నారు. I don't mind, మంచిదే, God bless them. But నా వరకు వస్తే నేను పెద్దోడు చిన్నోడు అనేటప్పుడు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసినాకి ఇట్లా నిఖిల్లా మా పెద్దన్నయ్య లాగా ఇట్లా వంట చేస్తాడు మంచిగా, అండ్ మా అమ్మలాగా ఇట్లా షేర్ చేసుకుంటాడు, ఏదైనా అందరి దగ్గరికి వెళ్ళి కన్సోలింగ్ గా బాగున్నావా నాన్న, తిన్నావా నాన్న ఇట్లా అన్నట్టు ఇట్లా అందరి దగ్గర మంచిగా ఉంటాడు అని అనుకుంటే మంచిగా ఉంటాడు.
అవును, అందరిని అమ్మ నాన్న అమ్మ నాన్న అంటాడు.
ఇట్లా మా చిన్నన్నయ్య లాగా టఫ్ ఉంటాడు వీడు ఇట్లా. So I see few things. And also Rudru లాగా మా నా చిన్న అల్లుడు లాగా చిన్న ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు లగ్జరీ చిల్ అన్నట్టు ఉంటాడు, సూపర్ కార్స్ అని మాట్లాడతాడు, లేకపోతే డ్రెస్సెస్ అని మాట్లాడతాడు. వీడు ఎక్కువ పెద్ద డిస్కషన్స్ ఉండవు పృథ్వీకి. చిన్న పిల్లలు ఉంటారు కదా, కార్స్ డ్రెస్సెస్ ఇట్లా అదే discussions.
అవును అవును
So I see Rudru and tough heart అయితే మా చిన్ననేలాగా, అండ్ రోహిత్ అని ఉంటాడు ఇట్లా, ఇట్లా లతీష్ అని ఇట్లా ఉంటారు. వీళ్ళందరూ నాకు కనిపిస్తారు వీళ్ళ దాంట్లో. I got connected అని చెప్పడానికి చెప్పిన నేను. దాని తర్వాత వీళ్ళందరూ ఏంటి నన్ను వీళ్ళందరూ కూడా సోనియా ఏంటి ఏదో పెద్దమ్మ లాగా ట్రీట్ చేస్తుంది, నానమ్మ లాగా ట్రీట్ చేస్తుంది వాళ్ళని, ఎప్పుడు తిన్నావా ఇట్లనా అని మాట్లాడేటోళ్ళు వాళ్ళంతా కూడా.
అవును అవును
ఎప్పుడు. అండ్ ఆల్సో మేము పృథ్వీ అండ్ నేను ఏదైనా వాటర్ బాటిల్ షేర్ చేసుకున్నప్పుడు కూడా బ్యాక్గ్రౌండ్ లో మ్యూజిక్ వీళ్ళందరూ అరిచేటోళ్ళు, తందానే తానే తానే తందానే అనేసి ఆ మ్యూజిక్ వేసేటోళ్ళు. కేజీఎఫ్ ఈమె తినకపోయినా వాడికి పెడుతుందిరా అన్నట్టు మాట్లాడారు, కామెడీ చేసేటోళ్ళు అంతా.
అవును అవును.
సో ఈ యష్మి ఏం చేసిందంటే మాట్లాడేటప్పుడు నామినేషన్ లో మాట్లాడేటప్పుడు చాలాసేపు నువ్వు వాళ్ళిద్దరిని పెట్టుకొని వాడుకుంటున్నావు, ఆడుకుంటున్నావు, ముందుండి రెచ్చగొట్టి ఆడిపిస్తున్నావు, అండ్ అమ్మ చెల్లి అక్క అని సెంటిమెంట్ తోనే ఆడుతున్నావు ఈ హౌస్ లో, నువ్వు అబద్ధం బతుకుతున్నావు ఈ హౌస్ లో, ఇవన్నీ మాట్లాడింది.
నామినేషన్లో మాట్లాడేటప్పుడు వాడుకుంటున్నావు వాడుకుంటున్నావు.
నేను ఎక్కడా నేను హౌస్ మేట్స్ దగ్గరికి పోయి నా వీడు నా తమ్ముడు వీడు లేకపోతే వీడు ఇది అని నీకు నేను జడ్జ్మెంట్, మా బాండ్ మాకు గ్రో అవుతుంది, మేము బాండింగ్ మేమున్నాం మాదది. నేను ఎక్కడ నీ నా టాస్క్ లో కానీ నా క్లాన్ చేంజ్ అప్పుడు కానీ
అది అయిన తర్వాత మీరు రూమ్ లోకి వచ్చిన తర్వాత మాట్లాడే మాటలు ఇవి.
రూమ్ లో అక్కడే బయట కూర్చొని మాట్లాడుతున్నా నేను.
అదే అదే
అక్కడ అయిన తర్వాత ఆమె ఇన్ని మాటలు మాట్లాడుతుంది, గేమ్ లా నామినేషన్ గ్రౌండ్ లా నువ్వు మాట్లాడేది, నువ్వు గేమ్ గురించి మాట్లాడాలా మాట్లాడితే, అండ్ నువ్వు ఇవన్నీ తీసుకొచ్చి మాట్లాడుతున్నావు నువ్వు. నేను ఎప్పుడైనా నేను చెప్పానా ఇది నా తమ్ముడు కాబట్టి నేను ముందుకు పంపిస్తున్నా, లేకపోతే నా అన్న కాబట్టి నేను ఈ క్లాన్కి వెళ్తున్నా, నా అన్న ఫీలింగ్ ఉన్నది కాబట్టి నేను క్లాన్కి వెళ్తున్నా, తమ్ముడు కాబట్టి, ఈ స్టేట్మెంట్స్ నేను ఎక్కడైనా చెప్పానా మీకు?
తమ్ముడని కానీ నా అన్నయ్య. Okay,
Our bond is ours and we're growing like that. నేను ఎక్కడ గేమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నిఖిల్ గారు ఆపోజిట్ ఉన్నప్పుడు అసలు ఇష్టం ఉన్నట్టు అరుచుకున్నా నేను అని. ఫస్ట్ వీక్ అయినా కానీ థర్డ్ వీక్ అయినా సరే సాక్స్ గేమ్ అనుకుంటా, సాక్స్ గేమ్ ఆడితే
మీరు చెప్తుంటే మాకు అర్థమవుతుంది వాడు ఏమో ఇంత కన్వర్జేషన్ ఉందా ఇక్కడ అని మాకు అర్థం. దాన్ని అక్కడ కట్ చేసి ఇక్కడ వేయటం వల్ల
అదే కదా, మీరు ట్రోల్ చేసి అట్లా చేపిస్తే ఏం మాట్లాడతాం వాటికి? So that was a conversation. నేను ఎప్పుడు గేమ్ లా నా అన్న కాబట్టి నువ్వు వెళ్ళి ఆడరా, నా తమ్ముడు కాబట్టి నువ్వు వెళ్ళి ఆడరా, లేకపోతే నా అన్న కాబట్టి నీ క్లాన్కి వస్తున్నారా, నేను నీకు ఆ బాండింగ్ ఉంది కాబట్టి వస్తున్నా, గేమ్ పరంగా నేను ఎప్పుడు కూడా అటువంటి నేను మాట్లాడలేదు. ఆల్వేస్ I told నేను
డిసిషన్స్ కూడా మీరు ముగ్గురు వేరు వేరుగా తీసుకునేవారు.
ఎగ్జాక్ట్లీ. ఓన్లీ ఎప్పుడైనా అండ్ ఎప్పుడైనా ఇప్పుడు కూడా మీరు కంటిన్యూస్ I will challenge Nikhil ఎప్పుడు ఓన్ డెసిషన్ మాట్లాడు, ఫస్ట్ పక్కన వాళ్ళు ఇద్దరిది ఒపీనియన్ తీసుకున్న తర్వాత దాన్ని ఆయన చెప్తాడు. సో అది ఒకవేళ మ్యాచ్ అయింది అనుకో నీకు, నా అదృష్టమో దురదృష్టమో అన్ని మ్యాచ్ అవడం కాదు, he believes first.
అవును,
And you know అందరూ హౌస్ లో అందరూ బిలీవ్ చేస్తారు కి సోనియా కరెక్ట్ గా ఆలోచిస్తుంది ఇట్లా అన్నట్టు.
మీరు వేరే క్లాన్కి వెళ్తానన్నా సరే చంపుతాను, నువ్వు వెళ్తే కుదరదు అన్నట్టు, నా రైట్ హ్యాండ్ నువ్వు నా పవర్.
నా రైట్ హ్యాండ్ నువ్వు, నా పవర్ నువ్వు, అండ్ అట్లా అని చెప్పిండు. సో అదే, but he gives that freedom, అట్లేం లేదు, మీ ఇష్టం రా, నేనైతే మిస్ అవుతా, నాకు ఇట్లా అనిపిస్తుంది, బట్ మీ ఇష్టం అనే చెప్పిండు. గేమ్ పరంగా we were all clear, ముగ్గురం కూడా గేమ్ వచ్చినప్పుడు గేమ్ ఆడినాం. ఎమోషనల్ గా మేము ఏదైతే బాండింగ్ ఉందో అది బాండింగ్ మేము ఉన్నాం అంతే. When last fourth week కి we were like ఇప్పుడు మనం 3 వర్సెస్ హౌస్ అయినాం రా, ఇక ఏ గేమ్ ఎమోషనల్ ఏం అర్థమయ్యే పరిస్థితి లేకుండా అయిపోయినాం మనము అనే కాడికి వచ్చింది మాకు ఇక ఫోర్త్ వీక్ లా. అప్పుడు కూడా మాకు అర్థమైంది 1 వర్సెస్ హౌస్ అది, కానీ 3 వర్సెస్ హౌస్ రా చూసుకుందాం మరి ఇంకా అని చెప్పేసి అన్నాం అంతే ఇక.
ఓకే.